అయితే తెలంగాణలో తెలంగాణలో డాక్టర్ పిఎన్ఎస్ రెడ్డి హఠాన్ మరణం. హైదరాబాద్ గత నలభై సంవత్సరాలుగా సేవ ఇక్కడ సేవలందించిన ప్రముఖ పల్మాలజిస్ట్ డాక్టర్ పి నవనీత్ సాగర్ రెడ్డి కన్నుమూశారు. హఠాన్ మరణం అయితే పాలయ్యారనమాట. గతంలో ప్రభుత్వ జాతీయ వైద్యుల కళాశాల సూపరింటెండెంట్గా వ్యవహరించిన ఆయన పదవి విరమణ తర్వాత యశోద హాస్పిటల్లో కన్సల్టెంట్ పల్మాలజిస్ట్గా ఉన్నారు. హాస్పిటల్లో విధులు నిర్వహించిన ఆయన వైద్యులు వీడియో కాన్ఫరెన్స్కు ఇంటి నుంచే హాజరయ్యారన్నమాట. ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఆయన కుప్పకూలినట్లు సమాచారం. తదుపరి ఇక్కడ గుర్తించిన సన్నిహితులు మాదాపూర్లోని యశోద ఆసుపత్రికి తరలించారు. సిపిఆర్ చేసినా ప్రయోజనం లేకుండా పోవడంతో రాత్రి పది గంటలకు ఆయన అయితే చనిపోయినట్టు ధృవీకరించారు. కోవిడ్ సమయంలో జాతీయ స్థాయిలో సలహా సంఘంలోనూ కూడా డాక్టర్ నవనీత్ సాగర్ రెడ్డి సేవలందించారు. ఆయనకు భార్య శైలజారెడ్డి, కుమారులు డాక్టర్ లోహిత్ రెడ్డి, అదే రోహిత్ రెడ్డి, అదేవిధంగా శశాంక్ రెడ్డిలు అయితే ఉన్నారన్నమాట. సో ఏది ఏమైనా హైదరాబాద్లోనే ప్రముఖ డాక్టర్ అన్నమాట ఈయన చనిపోవడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.